పార్టీ కోసం కష్టపడిన ప్రతి టీడీపీ కార్యకర్తకు ప్రజాస్వామ్య పద్ధతిలో పదవులు దక్కడం ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మిగనూరు నియోజకవర్గ సంస్థాగత కమిటీ నియామక అబ్జర్వర్ ఏవి సుబ్బారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. టీడీపీ పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు తగిన గౌరవం, గుర్తింపు ఉంటుందని, అందుకు నిదర్శనంగా సంస్థాగత కమిటీల నియామకమేనని ఎమ్మిగనూరు నియోజకవర్గ సంస్థాగత కమిటీ నియామక అబ్జర్వర్ ఏవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ సంస్థాగత కమిటీ నియామక సమావేశం పట్టణంలోని కుర్ని కమిటీ హాల్ నందు 3 రోజుల పాటు నిర్వహించారు.
సెక్రటరీగా లచ్చప్ప, సెక్రటరీగా మల్లికార్జున, సెక్రటరీ సుజాతమ్మ, తెలుగు రైతు అధ్యక్షుడిగా వెంకటేష్.
ఎమ్మిగనూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఏవి సుబ్బారెడ్డిని మరియు ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డిలకు గజమాల వేసి ఘనంగా సన్మానించారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని మండలాల మరియు గ్రామ కమిటీల నియామక ప్రక్రియను పరిశీలించారు. నియామక ప్రక్రియ ప్రజాస్వామ్య పద్ధతిలో ఎంపిక చేయడంపై ఏవి సుబ్బారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. మండల స్థాయి కమిటీలను ఈ నెల 26వ తేదీన ఎన్నుకోవడం జరుగుతుందని తెలిపారు. అబ్జర్వర్ ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ టీడీపీ కార్యకర్తకు పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. వైసీపీ కుట్రలను ప్రతి కార్యకర్త తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. కమిటీల నియామకంపై హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.